కళకళలాడాల్సిన మోడల్ రైతు బజార్లు అధికారుల నిర్లక్ష్యంతో వెలవెలబోతున్నాయి. అనంతపురంలోని మోడల్ రైతు బజార్ అన్నదాతలకు, వినియోగదారులకు ఉపయోగపడకపోవడంతో శిథిలమైపోతోంది. మోడల్ రైతు బజార్లో సరైన సదుపాయాలు లేకపోవడంతో ఖాళీ స్టాల్స్ దర్శనమిస్తున్నాయి.
రైతులకు లాభసాటి ధర, వినియోగదారులకు తాజా కూరగాయలు అందివ్వాలనే లక్ష్యం అనంతపురంలో నీరుగారిపోతోంది. నగర ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఏర్పాటు చేసిన మోడల్ రైతు బజార్లో 31 స్టాల్స్ ఉన్నాయి. వీటిలో కనీసం పట్టుమని 10 స్టాల్స్లో కూడా వ్యాపారం జరగడం లేదు. తొలి రోజుల్లో చాలామంది రైతులు తమ ఉత్పత్తులను విక్రయించేవారు. రైతు బజారు ప్రజాదరణ పొందుతున్న క్రమంలో అధికారుల మధ్య సమన్వయం లేకపోవడంతో క్రమంగా రైతుల విక్రయాలు తగ్గిపోయాయి. రైతులు లేని రైతు బజార్లో డ్వాక్రా మహిళలకు 2 స్టాల్స్ కేటాయించారు. వీరు మార్కెట్లో కూరగాయలు కొనుగోలు చేసి రైతు బజార్లో విక్రయిస్తున్నారు. టమోటా, ఉల్లి ధరలు పెరిగినప్పుడు ప్రభుత్వం వాటిని చౌకగా విక్రయించడం తప్ప ఈ రైతు బజార్లు నగర ప్రజలకు ఏమాత్రం ఉపయోగపడటం లేదు. రైతు బజారు పర్యవేక్షణ బాధ్యతలు చూస్తున్న సంయుక్త కలెక్టర్ రైతులతో ఉత్పత్తులు విక్రయించడంలో విఫలమయ్యారనే ఆరోపణలున్నాయి.
ఇక్కడ కొన్ని వసతులు అయితే కరెంటు లేదు సార్. ఉన్న 3-4 సంవత్సరాల నుంచి కరెంటు ఒకటి లేదు. మెయిన్ వచ్చేసి ఇక్కడ సందులో వచ్చేసి ఆడవాళ్ళు రావాలంటే కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది సార్. అసభ్యంగా సైడు మలమూత్ర విసర్జన ఒకటి, కారం పొడి అదంతా మధ్యలో హోటల్స్ ఉన్నాయి కాబట్టి రాలేకపోతున్నారు. రెండోది వచ్చేసి సాయంత్రము ఈవినింగ్ కూడా మనకు 8-9 తర్వాత కూడా ఇప్పుడు చినాకాయలు ఎన్ని బత్తాయిలు ఎన్ని పెట్టాలంటే సాయంత్రం 6:30 7కి అయిపోతాయి సార్. 9 తర్వాత 8:30 9కి క్లోజింగ్ అని చెప్తారు సార్. అప్పుడు సరుకులు దించుకునే టైం సార్. అట్లా అవైలబుల్గా కల్పిస్తే కొద్దిగా ముందుకు మేము తీసుకుపోయేకైతే రెడీగా ఉన్నాం సార్. పైన జిల్లా కలెక్టర్ కానీ జాయింట్ కలెక్టర్ కానీ ఏడీ గారు ఆ పైనుంచి వస్తే పని అవుతుంది సార్. ఇక్కడ నిన్న కూడా ఎమ్మెల్యే సార్ వచ్చినప్పుడు చెప్పినాం సార్. చెప్పిన కొద్దిగా ఉపశమనం అయితే వచ్చింది సార్. బాత్రూమ్స్ అవి లేడీస్ జెంట్స్ రెండు ఒకటే ఉండే, సపరేట్ సపరేట్ చేసినారు సార్. ఇంతవరకు ఎమ్మెల్యే గారు అయితే రాలేదు. ఇప్పుడు నిన్న ప్రజెంట్ ఎమ్మెల్యే వచ్చినాడు సార్. సంతోషం సార్ మాకు. నిన్న వచ్చి కొద్దిగా రెడీ చేస్తాంలే అని కూడా చెప్పిపోయినాడు. కొద్దిగా 4-5 సంవత్సరాలు చాలా ఇబ్బంది పడినాము. రెంట్ కూడా పే చేయలేకపోయినా మాకు ఒక రూమ్ కూడా ఇచ్చారు ఇక్కడ.
మంచి middle of the Anantapur sir. ఇది చాలా బాగా డెవలప్ అవుతుంది. ఏమంటే కొద్దిగా ఫ్లోటింగ్ రావాలంటే జనాలు ఈ పక్క డిఆర్డి ఆఫీస్ నుంచి ఆ పక్క హాస్పిటల్ రోడ్డుకి ఒక రోడ్డు ఉండింది సార్. ఆ రోడ్డు అట్లే కొంచెం ఇంప్లిమెంట్ అయింటే కన్నా మనకు ట్రాఫిక్ చాలా తగ్గుతుండే, మా రైతు బజార్ ఇంప్రూవ్ అవుతుండే, ఈ బజార్ అంతా చాలా డెవలప్ అవుతుండే సార్. ఏదో గవర్నమెంట్ వాళ్ళు కొద్దిగా ఓపెన్ చేసుకుని కొంచెం ఆ రోడ్డు అలాగే చేసి కన్నా చాలా బాగుంటుంది సార్. మా రైతు బజారు డెవలప్ అవుతుంది, మెయిన్ ట్రాఫిక్ సమస్య తీరుతుంది సార్.
గతంలో తృణధాన్య ఉత్పత్తులను తయారు చేసే ఓ స్వచ్ఛంద సంస్థ ప్రతినిధి మోడల్ రైతు బజార్లో ప్రత్యేకంగా స్టాల్ ఏర్పాటు చేసి మిల్లెట్ విక్రయించేవాడు. మార్కెటింగ్, రెవెన్యూ శాఖల అధికారులు అతన్ని వేధించి అక్కడి నుంచి ఖాళీ చేయించారు. రైతు బజారు స్థలం అత్యంత విలువైనది కావడంతో కొంతమంది వ్యాపారులు అడ్డదారిలో గదులు అద్దెకు తీసుకుని పాలు, మీసేవ, రియల్ ఎస్టేట్ వ్యాపార కార్యకలాపాలు నిర్వహిస్తున్నారు.
ఇక్కడ అనంతపూర్ టౌన్లో ప్రతి వీధిలోనూ ఒక మార్కెట్ మాదిరి ఏర్పడినాయి, రోడ్డు సైడ్ మార్కెట్ల మాదిరి. అవన్నీ నిర్మూలిస్తే ఖచ్చితంగా రైతు బజార్కి వస్తారు వినియోగదారులు. ఎక్కడ రోడ్డు సైడ్ ఒక చెట్టు ఉంటే అక్కడ ఒక మార్కెట్ మాదిరి కూరగాయలు అమ్ముకుంటుంటారు రోడ్డు సైడే. వాళ్ళని రోడ్డు సైడ్ ట్రాఫిక్ ఇబ్బంది లేక నిర్మించి రైతు బజార్కి తరలిస్తే వినియోగదారులు ఆటోమేటిక్గా మనకు రైతు బజార్కి కలకల్లాడుతుంది. ఇండివిజువల్ షాప్స్ ఇచ్చినా కాబట్టి ఇండివిజువల్ మీటర్ చేసుకొని వాళ్ళు వాడుకుంటున్నారు. ఇక్కడ 6 తర్వాత 6:30కి వీళ్ళు వెళ్ళిపోతారు స్టాల్స్లో ఉండేవాళ్ళు వినియోగదారులు. అందుకని కరెంటు కట్ చేసి తీసేసి ఇచ్చినాము. ఇప్పుడు సింగిల్ ఫేస్ అప్లై చేసినాము, అది వస్తేనే అందరికీ స్టాల్స్ కూడా ఇచ్చేస్తాం.
మోడల్ రైతు బజారు ప్రజలకు అందుబాటులోకి వచ్చేలా జిల్లా అధికార యంత్రాంగం చర్యలు తీసుకోవాలని రైతు సంఘాల ప్రతినిధులు విజ్ఞప్తి చేస్తున్నారు.